అందరికీ నమస్కారం. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మన రెసిపీ అయితే ఈరోజు ఉల్లి పకోడి అలాగే గట్టి పకోడి కూడా రెండు ఒకసారి చిన్న తేడాతో రెండు కూడా ఒకసారి చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరీ లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనం కొన్ని ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా సన్నంగా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని బాగా చేతితోటి ఇలాగా ఉల్లిపాయలు అనేది ఇలా బాగా కలుపుకొని బాగా చేతితో బాగా పిసుక్కోవాలి. ఇలా చేసినప్పుడు మనకి ఉల్లిపాయలన్నీ కూడా లేయర్ లేయర్లుగా మనకి విడిపోతాయి పకోడీలోకి. అలా లేయర్లుగా ఉంటేనే మన పకోడీ అనేది బాగుంటుంది. ఉల్లిపాయలు సన్నంగా మీరు కట్ చేసుకున్నా కొంచెం మీడియంగా కట్ చేసుకున్నా ఇలా చేతితోటి ఇలాగా బాగా కలుపుకున్నారంటే మనకి లేయర్ల కింద అన్నీ కూడా విడొచ్చేస్తాయి. అలాగే ఆనియన్స్లో వాటర్ కూడా మనకి కొంచెం పైకి చెమ్మ కింద అయితే పైకి వస్తుంది. మనం ఇందులో ఎక్కువ వాటర్ అయితే వేయవలసిన అవసరం అయితే లేదు. ఉల్లిపాయలన్నీ కూడా ఇలా బాగా చేతితోటి ఇలా కలిపేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు పూర్తిగా ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకున్నారంటే చూడండి, ఈ ఉల్లిపాయలు ఇలాగా మనకి ఇలాగా రెమ్మ రెమ్మలాగా అయితే ఇలా వచ్చేయాలి. ఇప్పుడు ఇందులోకి నేను అల్లం అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలు అయితే కొంచెం కచ్చాపిచ్చాగా మిక్సీ చేసి ఇందులో అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి అల్లం పచ్చిమిరపకాయలు ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద వేసుకున్నా సరే. అలాగే కొంచెం సరిపడ్డ సాల్ట్ వేసుకున్నాను. అలాగే కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇలా వేసుకోవాలి. నేను తీసుకున్న ఉల్లిపాయలకి హాఫ్ శనగపిండి అయితే వేసుకుంటున్నాను. తీసుకున్న ఉల్లిపాయల్లోని సగానికి అయితే ఇలాగ శనగపిండి అయితే వేసుకోవాలి. కొంచెం పక్కనైతే ఉంచుకుంటాను, మరీ మరీ మనం పడితే వేసుకుందాం. అలాగే శనగపిండిలో సగానికి ఇలాగ నేను వరిపిండి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చికారం, అలాగే కొంచెం ధనియా పౌడరు, అలాగే స్పూను జీలకర్ర పౌడరు, అలాగే లైట్గా కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనం బాగా చేతితో బాగా కలిపేసుకోవాలి. మనం ముందుగా వాటర్ అయితే వాటర్ అది మనం ముందుగా యాడ్ చేయకూడదు. ఇలా చేతితోటి బాగా ఉల్లిపాయలు మొత్తం మనకు వేసుకున్నవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇంకా నాకు కొంచెం అయితే వరిపిండి అయితే పడిలా ఉంది. ఆనియన్స్ బాగా పైకి కనబడుతున్నాయి కాబట్టి మనం ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటా వేసుకోవచ్చు. కానీ ఆనియన్స్ ఎక్కువగా ఉండాలి, పిండి తక్కువ క్వాలిటీలో ఉండాలి. మన ఉల్లి పకోడీకి ఏ పకోడీకైనా ఇలా చూసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదండి బాగా. ఇప్పుడు ఇందులో నేను ఒక ఆల్రెడీగా నేను స్టవ్ మీద అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఒక 2 గరిటెలు వేడివేడి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి, ఎందుకంటే మనకి పకోడీ చాలా క్రిస్పీగా టేస్టీగా రావడానికి ఆయిల్ అనేది బాగా పనికొస్తుంది. అలాగే నేను కొంచెం నీళ్ళు అయితే వేసుకున్నాను, చాలా తక్కువ అండి. ఒక 2-3 టేబుల్ స్పూన్లు నీళ్ళు ఉంటాయి, కొంచెం అలా చిలకరించుకున్నాను. ఇంకెక్కువ అయితే వేసుకోకూడదు. చూడండి, మనకి ఇలాగా గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఇలా ఉండాలి పకోడీకి, ఉల్లి పకోడీకి మనకి ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు మనం ఇలా కొంచెం కొంచెం తీసుకొని పకోడీ కింద వేసుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, అలా మరీ గట్టిగా కాకుండా చూడండి ఇలా ఉంటే మనకు సరిపోద్ది. ఇప్పుడు మనం పకోడీ కింద అయితే వేసుకుందాము. నేను డబల్ కింద వేసుకోవాలి పకోడీలు.
ఇలా డబల్ కింద వేసుకోవడం వల్ల పకోడీలు చాలా బాగుంటాయి. మనం 2 సార్లు అయితే వేయించుకుంటాము. చూడండి, ఇలా ఉల్లిపాయలు అనేది వేసుకోవాలి. ఆయిల్ మాత్రం మీడియంలోనే మనకి ఆయిల్ అనేది ఉండాలి, లేకపోతే వెంటనే మనకు రంగు వచ్చేస్తాయి. కాబట్టి ఇప్పుడు చూడండి, ఒక 50% అయితే మనకి ఈ పకోడీలు అయితే మనకి వేగాలి. 50% వేగిన తర్వాత ఇవి తీసి పక్కన అయితే పెట్టేసుకోండి. ఇలా మనకి ఏదైనా సరే ఇలా డబల్ వేయించుకున్నప్పుడు పకోడీ అనేది చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. మామూలుగా చేసుకున్న వాటికంటే ఇవైతే చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి ఇలాగా. అలాగే మళ్ళీ ఉన్న పిండి కూడా ఇంకో రెండో వాయి కూడా ఇలా వేసుకోవాలి. ఆయిల్ మాత్రం మీడియంలోనే ఉండేలా చూసుకోండి. మంచి కలర్ ఉంటుంది, బాగా మనకి పకోడీలు కూడా బాగా ఉడుకుతాయి. మరి లో మంట అయినా సరే ఆయిల్ అయితే లాగేస్తాయి కాబట్టి ఇలా మీడియం మంటలోనే మనం ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇవి కూడా మనకి 50% ఉడికిన తర్వాత ఫస్ట్ మనం ఎలా అయితే తీసుకున్నామో అదే షేప్లోకి ఇవి కూడా వచ్చిన తర్వాత మనం ఫస్ట్ వేయించుకున్నవి కూడా ఇందులో వేసేసుకొని అవి ఇవి కలిపి వేయించేసుకోవాలి. చూడండి, ఇవి కూడా ఇప్పుడు ఇందులో వేసి వేయించేసుకోవాలి. మనకి ఆనియన్స్ కనబడుతుందండి బాగా బాగా బ్రౌన్ కలర్ అంతా కాకుండా ఆనియన్స్ 90% వేగిన వరకు చూసుకుంటే సరిపోద్ది. చూడండి, పకోడీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు. అంతేనండి, ఉల్లి పకోడీ అనేది రెడీ అయిపోద్ది. మనకి పకోడీ చాలా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఒక పక్క మెత్తగా ఒక పక్క క్రిస్పీగా మనకి చాలా బాగుంటుంది పకోడీ. ఇప్పుడు ఇది మనం పక్క అయితే తీసేసుకుందాము. ఇలాగే చిల్లులు గంటలు వేసుకున్నారంటే మనకి ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ అది ఏదైనా ఉన్నా సరే మన కిందనైతే ఉండిపోద్ది. చూడండి, ఉల్లి పకోడీ చాలా బాగా తయారైంది కదా. ఇప్పుడు మనం గట్టి పకోడీకి మిగిలిన పిండిలోని నేనైతే కొంచెం వరిపిండి అయితే వేసుకుంటున్నాను. మనం శనగపిండి ఎంత అయితే వేసుకున్నామో వరిపిండి సరి సమానంగా వేసుకోవాలి గట్టి పకోడీకి. మనకి మరి మెత్తగా అయితే ఉండకూడదండి, ఇది గట్టిగానే ఉండాలి. గట్టి పకోడీ వేసుకున్నప్పుడు పిండి అనేది మనకి గట్టిగా ఉండాలి, వరిపిండి క్వాలిటీ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి. చూడండి, ఇలా ఉంటే మన గట్టి పకోడీకి సరిపోద్ది. ఆనియన్స్ అవి అన్నీ కరెక్ట్గానే ఉంటాయి కానీ కొంచెం వరిపిండి అనేది కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగే మనం కొంచెం కొంచెంగా ఆయిల్లోనే వేసుకోవాలి, మీడియం మంటలోనే వేయించుకోవాలి. ఎందుకంటే వరిపిండి కంపల్సరిగా మనం గట్టి పకోడీ మీడియం మంటలోనే వేయించుకోవాలి. ఇవి కూడా మనకి ఓ 50% వేగే వరకు కూడా ఉంచుకొని పక్క తీసేసుకొని ఇవి కూడా డబల్ అయితే వేయించుకోవాలి. వరిపిండి క్వాలిటీ మీకు అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసానండి. ఆయిల్ కూడా కంపల్సరీగా వేసుకోవాలి, వేడి ఆయిల్. అలాంటప్పుడే మనకి గట్టిగా ఉంటాయి, అలా క్రిస్పీగా కూడా ఉంటాయి పకోడీలు. చూడండి, ఇప్పుడైతే నాకైతే 50% వేగిపోయి ఇప్పుడు నేనైతే ఇవి తీసేసుకుంటున్నాను. ఒక 50% వేగిన తర్వాత తీసేసుకొని మళ్ళీ రెండో అయితే కూడా ఇలాగే మళ్ళీ రెండోసారి కూడా ఇలాగ వేయించేసుకోవాలి.
ఇప్పుడు మనం రెండోసారి కూడా ఇలాగే కొంచెం పిండి తీసుకొని ఇలా పకోడీ కింద వేసుకొని ఇందాకడ ఎంతవరకు వేగిందో అంతవరకు కూడా ఇలా వేయించుకోవాలి. చూడండి, నాకైతే 50% వేగాయి కదా. ఇప్పుడు ఫస్ట్ వేయించుకున్నవి కూడా గట్టి పకోడీ ఇందులో అయితే వేసి వేయించుకుంటున్నాను. మనకి ఆనియన్స్ మాత్రం బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాకుండా మీకు ఆనియన్స్లో అయితే తెలిసిపోద్దండి. మరి బ్రౌన్ కలర్ కాకుండా 90% వేగిన తర్వాత తీసేసుకుంటే మనకి పకోడీలు తీసిన తర్వాత ఉన్న పర్సెంట్ అయితే వేగిపోద్ది. చూసుకొని వేయించుకోండి, కానీ మీడియం మంటలోనే వేయించుకోవాలి. మనకి మీరు హై మంటలో వేయించుకున్నారంటే పకోడీ లోపలైతే ఉడకదు, పైన అయితే రంగు వచ్చేది, కానీ లోపలైతే కొంచెం పచ్చిగానే ఉండిపోద్ది. ఎందుకంటే ఇది వరిపిండి ఎక్కువ వేసుకుంటాం కాబట్టి మీడియం మంటలోనే బాగా వేయించుకోవాలి. ఇలాగే ఇప్పుడు వేగిపోయి నాకు చూడండి ఇలాగా వేగాలి. ఈ కలర్లో వేగిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, మనకైతే పకోడీ రెడీ అయిపోయింది. ఒక పక్క onion pakoda, ఒక పక్క గట్టి పకోడీ రెడీ అయిపోయింది. కొంచెం చిన్న తేడాలోనే రెండు కూడా మనకు ఒకసారి ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. onion pakoda అలాగే గట్టి పకోడీ కూడా చాలా బాగున్నాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటాయి. ఓకేనండి, మీకైతే ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మనకి ఇలా చల్లచల్లగా ఉన్న వాతావరణంలో ఈ పకోడీలు వేడివేడిగా చాలా బాగుంటాయి. కంపల్సరీగా ట్రై చేసి మీకంటే ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. Okay friends, bye.